హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, దీక్ష పబ్లికేషన్స్ రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తొలిసారిగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో ఉన్నటువంటి సారాంశం ఏంటంటే, మనకి క్యాబినెట్ ఆమోదం అనేది ఈరోజే మనకి తెలపడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ రిపోర్టుకు మన రాష్ట్ర క్యాబినెట్ ఈరోజు పూర్తి స్థాయిలో ఆమోదం తెలపడం జరిగింది. మరి దీని తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఓకే, అయితే ఇంకొక చిన్న ట్విస్ట్ ఏంటంటే, ఇందులో మనకి చూడండి, మిశ్రా కమిషన్ కింద హెడ్లైన్ చూడండి, ఈటీవీ ఆంధ్రప్రదేశ్లో కింద హెడ్లైన్ చూడండి, మిశ్రా కమిషన్ నివేదికతో కలిపి జాతీయ ఎస్సీ కమిషన్కు పంపాలని నిర్ణయం. అంటే మన యొక్క నివేదిక అనేది, మన రాష్ట్రం యొక్క నివేదిక అనేది నేషనల్ ఎస్సీ కమిషన్కి పంపించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎస్సీ కమిషన్ రిపోర్టు ఫైనల్ అవ్వడానికి మరింత సమయం, అంటే ఎంత సమయం అనేది మనం ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే జాతీయ కమిషన్కి వెళ్ళిన తర్వాత ఎవరు కూడా అంచనా వేయలేని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా తొందరగా మనకి ఫైనల్ అయ్యి తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే విధంగా మనం కోరుకుందాం. నెక్స్ట్, మరి మీకు ఈ వీడియో నచ్చితే, మరి ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంటే, అసలు ఎస్సీ కమిషన్ రిపోర్టు మరి జాతీయ ఎస్సీ కమిషన్ నుండి మనకి రావడానికి ఎంత సమయం పట్టొచ్చు అనేది మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని తెలియజేయండి కామెంట్ బాక్స్లో. రైట్, మరి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎప్పుడూ కూడా వదలొద్దు. పుస్తకాలను వదిలితే మీరు మీ యొక్క పోస్ట్ మీరు కోల్పోయినట్టే లెక్క. కాబట్టి పుస్తకాలు అనేది ఎప్పుడూ కూడా విడిచిపెట్టకండి. మరి అందరూ చదివేది టెక్స్ట్ బుక్సే, లక్షలాది మంది చదివేది డిఎస్సికి టెక్స్ట్ బుక్సే. కానీ కొంతమందికి ఎందుకు ఉద్యోగాలు వస్తున్నాయంటే, కొంతమందికి మాత్రమే టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలి, ఏం చదవాలో అనేది కొంతమందికి మాత్రమే తెలుసు. కాబట్టి ఒక్కసారి చూడండి. కాబట్టి టెక్స్ట్ బుక్స్ 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లైన్ టు లైన్తో ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా మరియు ప్రాక్టీస్ బిట్స్తో సహా మన దీక్షా పబ్లికేషన్స్లో 9 books package offer rate 1900. Payment చేసే విధానం 9963597645 అనే ఫోన్పే లేదా అనే నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి లేదా చేపించి వెంటనే కాల్ చేయండి, లేదా వాట్సాప్లో మీ అడ్రస్ పంపించండి. అదేవిధంగా పై బుక్స్ శాంపుల్ పేజెస్ కోసం 9963597645కు మీరు ఫస్ట్ ఈ నెంబర్ని సేవ్ చేయండి. తర్వాత డేటా మీ యొక్క మొబైల్లో డేటా ఆన్ చేయండి. సుమారు 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు హాయ్ అని మెసేజ్ పంపిస్తే వాట్సాప్లో పంపించండి హాయ్ అనే మెసేజ్. వెంటనే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం మన దీక్షా పబ్లికేషన్స్ తరపు నుంచి.
ఆ 172 శాంపుల్ పేజెస్ నచ్చితే మీరు బుక్స్ కొనుక్కోవచ్చు. అంత ఛాలెంజింగ్గా చెప్తున్నాం, అర్థం చేసుకోండి. 171 కాదు, 2 కాదు, 20 కాదు, 30 కాదండి, 172 శాంపుల్ పేజెస్ మేము మీకు పంపించిన తర్వాత ఆ పేజీలు నచ్చితే బుక్స్ కొనుక్కోవచ్చు. అంత ఛాలెంజింగ్గా చెప్తున్నాం, అర్థం చేసుకోండి. రైట్. మరి ఎందుకంటే టెక్స్ట్ బుక్ మరి మొన్న గత డిఎస్సిల్లో హాఫ్ మార్కు 1 మార్కులో కోల్పోయినటువంటి అభ్యర్థులను అడగండి, ఎందుకు హాఫ్ మార్కులో కోల్పోయారంటే టెక్స్ట్ బుక్లో ఆ పాయింట్ అండర్లైన్ చేయకపోవడం వల్ల అని చెప్తారు. ఇలా టెక్స్ట్ బుక్ చదవడం అనేది ఒక ఛాలెంజ్, టెక్స్ట్ బుక్ చదవడం అనేది ఒక అనుభవం. కాబట్టి దీనికి ఎంతో అనుభవం ఉండాలి. ఎంతో సుదీర్ఘ అనుభవంతో మేము టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ ఈ బుక్స్ కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోండి. ఒక్క మాటలో చెప్పాలంటే మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు అన్నట్లుగా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. మరి ఇంకో మాట ఏంటంటే మీరు 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అన్నీ ఒక పక్కన పెడితే, అదేవిధంగా న్యూ ట్రై మెథడ్స్లో ఉన్నటువంటి 5 టెక్స్ట్ బుక్లు ప్లస్ 3వ తరగతి నుండి 10వ తరగతి వరకు ఉన్నటువంటి కంటెంట్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కలిపితే సుమారు 50-60 టెక్స్ట్ బుక్లు వస్తాయి. మరి ఆ 50-60 టెక్స్ట్ బుక్లకు బదులుగా జస్ట్ ఈ 9 పుస్తకాలు చదువుకుంటే చాలు. ఎందుకంటే ఆ 50-60 టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను 99.9 బార్ కవర్ చేస్తూ, 99.9 బార్ కవర్ చేస్తూ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ తయారు చేయడం జరిగింది. మరి మొన్న టెట్లో కూడా 99% మన బుక్స్ దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి రావడం జరిగింది. ఎందుకంటే మరి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి లైన్ టు లైన్ మనం కవర్ చేసాం కాబట్టి మన బుక్స్ నుంచి 99% వచ్చింది. అదేవిధంగా డిఎస్సిలో కూడా మనకి మినిమం 99% బిట్స్ మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచే రాబోతున్నాయి. మరి ఈ విషయం అనేది గుర్తుపెట్టుకోండి. డిఎస్సి అయిన తర్వాత మీకు ప్రతి వాట్సాప్ గ్రూప్లో మా దీక్ష పబ్లికేషన్ బుక్స్ నుంచి మీకు ప్రతి క్వశ్చన్ చూపిస్తాం. Right, thank you, thank you for all, all the best. మరి జస్ట్ ఈ బుక్స్ మన Deeksha publication books sample pages కోసం ఫ్రీగా 172 శాంపుల్ పేజెస్ మీకు కావాలంటే 9963597645 అనే నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేసి డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక సుమారు 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ ఫ్రీగా పంపిస్తాం. అవి నచ్చితేనే మీరు కొనుక్కోవచ్చు. Right, thank you, thank you for all, all the best.